విశాఖ పశ్చిమ నియోజకవర్గం పారిధి తొంభై ఒకటి తొంభై రెండు వార్డుల సమావేశం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యోజన రాష్ట్ర ప్రధాన కార్యదర్శి దొడ్డు కిరణ్ అధ్యక్షతన ఈ సమావేశానికి విశాఖ పశ్చిమ నియోజకవర్గం సమన్వయకర్త మాజీ ఎమ్మెల్యే మల్లా విజయప్రసాద్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు ఈ సందర్భంగా ప్రసాద్ మాట్లాడుతూ ఎమ్మెల్యేగా తన హయాంలో ఎవరు చేయలేని విధంగా అభివృద్ధి చేసినట్టు చెప్పారు తాను పశ్చిమ నియోజకవర్గం ఎమ్మెల్యేగా గెలిచినా ఓడినా నియోజకవర్గాన్ని వదిలే ప్రసక్తి లేదన్నారు చంద్రబాబు నాయుడు మేనిఫెస్టోను ప్రజలకు గుర్తు చేసే కార్యక్రమాన్ని చేపట్టనున్నట్లు తెలిపారు గతంలో సీనియర్లు కొంతమందికి పార్టీ సీటు ఇస్తే పార్టీని పార్టీ పదవులు ఉపయోగించుకొని స్వప్రయోజనాల కోసం పార్టీని వదిలి వెళ్లడం దారుణమన్నారు పదవులకు పార్టీకి రాజీనామా చేసి వెళితే గౌరవంగా ఉండేదని ఇటువంటి పరిస్థితుల్లో రాజకీయాల్లో నైతిక ఎక్కడా విలువలు ఎక్కడా అని ప్రశ్నించారు ప్రజాస్వామ్యంలో ప్రజల కోసం ప్రజావసరాల కోసం పనిచేసేవారు నాయకుడు అని చెప్పారు వైసీపీ యోజన రాష్ట్ర ప్రధాన కార్యదర్శి దొడ్డు కిరణ్ మాట్లాడుతూ కార్యకర్తకు గుర్తింపు ఇచ్చే ఏకైక పార్టీ వైసీపీ అన్నారు జగన్మోహన్ రెడ్డి హయాంలో సంక్షేమ పథకాలు ఇంటింటికి చేరాయన్నారు జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిగా పనిచేయడమే లక్ష్యంగా పనిచేయాలన్నారు నిస్వార్థంగా నిజాయితీగా నిబద్ధతగా పనిచేసే వ్యక్తి మల్ల విజయప్రసాద్ అన్నారు రానున్న ఎన్నికల్లో మల్లను భారీ విజయంతో గెలిపించాలని పిలుపునిచ్చారు సమావేశంలో తొంభై ఒకటి తొంభై రెండవ వార్డు వైసీపీ నాయకులు కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు మోసం చేసి అధికారంలోకి వచ్చిందో సంవత్సర కాలమైనా కానీ ప్రజలకు ఇచ్చినటువంటి మాట తప్పినటువంటి ప్రభుత్వంగా మరి చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి మోసాలు ఏవైతే ఉన్నాయో అవి ప్రజలకు తెలియదు కాదు అయినా కానీ నమ్మి ఓటేసి మళ్ళీ మోసపోయామని చెప్పి ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు మరి మాట్లాడుకుంటున్నటువంటి మాటలను ఒకసారి గుర్తు చేస్తూ మరి ఒక కొత్త ప్రక్రియని ప్రారంభం చేస్తున్నాం చంద్రబాబు నాయుడు మేనిఫెస్టో గుర్తు చేస్తూ అనే ఒక బృహత్తరమైనటువంటి కార్యక్రమాన్ని ప్రజల దగ్గరికి తీసుకెళ్లాలని రాష్ట్ర అధ్యక్షులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈ యొక్క కార్యక్రమాన్ని అతి త్వరలో ప్రజల దగ్గరికి తీసుకెళ్తామని మీ మీ ద్వారా తెలియపరచుకుంటూ మరి అందరినీ సమాయత్తం చేసి ఇంకా యాక్టివ్ చేసి ప్రజలకు ఈ ఈరోజు ఈ మీటింగ్లో తీర్మానం చేయడం జరిగింది తద్వారా అందరం కలిసి పనిచేస్తాం ఈ ప్రాంతంలో మల్ల విజయప్రసాద్ గారిని ఎమ్మెల్యేగా మొత్తం చేయడానికి ఈరోజు మనం చూసాం ప్రతి ఒక్క కార్యకర్త కూడా కంకణం కట్టుకొని ఉన్నారు ఎందుకంటే ఆయన ఒక స్వభావం అందరికీ తెలుసు ఆయన ఒక మంచి వ్యక్తి ఈ ప్రాంతాన్ని ఎంతో రెండు వందల యాభై కోట్లతో ఆయన ఎమ్మెల్యేగా ఉండేటప్పుడు డెవలప్ చేసిన వ్యక్తి అని చెప్పని ఈ ప్రాంత ప్రజలందరికీ తెలుసు అందరినీ కూడా ఆయన సొంత బిడ్డలా చూసుకుంటున్నాడు ఈ ప్రాంతంలో ఏదైతే వైసీపీ కుటుంబ సభ్యులందరూ కూడా పార్టీని బలోప్రతనం చేసి ఇక్కడ ఎమ్మెల్యేగా మల్ల విజయప్రసాద్ గారిని అక్కడ జగన్మోహన్ రెడ్డి గారిని మన రాష్ట్ర ముఖ్యమంత్రిగా చేయడమే ధ్యేయంగా మేము ప్రధానంగా ఈ మూడు సంవత్సరాల అహోరాత్రిగా కష్టపడి ఈ ప్రాంతాన్ని వైసీపీ జెండా పాదాలు అనేదే ధ్యేయంగా పెట్టుకొని ఈ ప్రాంతంలో పనిచేస్తామని నేను రాష్ట్ర యూత్ సెక్రటరీగా ఈ ఈ సందర్భంగా మీ అందరికీ నేను తెలియజేసుకున్నాను